సుమారుగా 80 ఎన్నో వేదం నుంచి, యజుర్వేదం నుంచి, కృష్ణ యజుర్వేదం నుంచి, శుక్ల యజుర్వేదం నుంచి అశ్వమేధము, నరమేధము, గోవధ, పశువధ తమరు కోరుకున్నారు కదా. అన్ని ఆధారాలు ఇచ్చిన తర్వాత గర్భిణీ ఆవును చంపమని చెప్పారు, ఆవుని ఏ రకంగా చంపాలని చెప్పారు. ఇన్ని రకాల ఆధారాలతో మాట్లాడితే యూనివర్సిటీ డిపార్ట్మెంట్ నుంచి, గురుముఖత డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరి దగ్గర నుంచి కూడా ఇది దానికి సంబంధించి ఏ ఖండమా రాలేదు. సుమారుగా 80 ఎన్నో వేదం నుంచి, యజుర్వేదం నుంచి, కృష్ణ యజుర్వేదం నుంచి, శుక్ల యజుర్వేదం నుంచి అశ్వమేధము, నరమేధము, గోవధ, పశువధ తమరు కోరుకున్నారు కదా. అన్ని ఆధారాలు ఇచ్చిన తర్వాత గర్భిణీ ఆవును చంపమని చెప్పారు, ఆవుని ఏ రకంగా చంపాలని చెప్పారు. ఇన్ని ఇన్ని రకాల ఆధారాలతో మాట్లాడితే
మరి వాటన్నిటిని ఖండించాలి, ఇవి తప్పు అని చెప్పాలి, అర్థాలు తప్పు అని చెప్పాలి.
అటు గురుముఖత డిపార్ట్మెంట్ వారి నుంచి కానీ, యూనివర్సిటీ డిపార్ట్మెంట్ నుంచి, గురుముఖత డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరి దగ్గర నుంచి కూడా ఇది దానికి సంబంధించి ఏ ఖండమా రాలేదు.
లేకపోతే
ఇది జరిగి 2 వీక్స్ నుంచి 3 వీక్స్ నుంచి సైలెంట్ గా ఉన్నారంటే ఇవి రాదు. సరే మానేసేయండి, చాలా సంతోషం. మేము కూడా మానేస్తాం.
వాళ్ళ మౌనం అంగీకారం అనుకోవాలా?
ఎందుకంటే గోవధకు సంబంధించి చర్చ చేస్తూ కూర్చోవాలని ఉద్దేశం నాకు కూడా లేదు. మీరు చెప్తే ఖచ్చితంగా, మీరు 3 వీడియోలు చేస్తారు కాబట్టి చేస్తాం, మళ్ళీ చెప్తాను నేను. మీరు వీడియో చేస్తే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే మీరు మన మీద దుష్ప్రచారం చేసే ఆలోచనలు ఉన్నారు కాబట్టి చేస్తాను, లేకపోతే లేదు. మీరు అబద్ధాలు చెప్పే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి చేయాల్సి వస్తుంది. మీరు వీడియో చూడరు, మొత్తం చూడకుండా మేము చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తారు. మీకు ఆ సహనం లేదు, ఓపిక లేదు. మీరు చెప్పింది మీకు గుర్తుండదు చాగంటి వారికి, కానీ వీడియోలు పెడుతూ ఉంటారు. మేము సైలెంట్ గా ఉంటే ప్రేక్షకులు తప్పుదారి పట్టించేవాళ్ళు అవుతాం, మా ఇంటెన్షన్ తప్పుదారి పట్టించేవాళ్ళు అవుతాం. మీరు టీటన్లో ఇంత గొప్పగా, టీటన్ సనాతన స్పెక్ట్రం ఇంత అద్భుతమైనటువంటి హిందూ మతంలో అన్ని శాఖల్ని వచ్చే విధంగా ఇంత గొప్ప బ్యానర్ తయారు చేయించి, ఇంత మంచి ప్రోగ్రామ్ సనాతన స్పెక్ట్రమ్ అని చక్కటి పేరు పెట్టి ఇంత కార్యక్రమం సనాతన మతాన్ని నిలబెట్టాలి, సనాతన ధర్మానికి మనం అండగా నిలవాలి, సనాతన ధర్మం నిజమైన సారాంశానికి విలువలు కట్టుబడి ఉండాలని మనం చేస్తుంటే ఏదేదో మాట్లాడుకుంటూ వెళ్ళి మన పిక్చర్ మనం ఎందుకు ఊరుకుంటామండి? మేమైతే ఊరుకోం. మీరు వీడియో చేస్తే ఖచ్చితంగా మేము మళ్ళీ మళ్ళీ చేస్తాం. ఒక ఆధారం కాదు, 10 ఆధారం. నేను ఆ రోజు చెప్పాను, నేను యజుర్వేదము ఋగ్వేదం దాకా ఆగాను, మిగతా విషయాలు చెప్పలేదు.
అవును, ఆ రోజు మనం మాట్లాడుకుంటప్పుడు నైట్ 1 గంటలకి ఇవి ఇంకా ఇవి యజుర్వేదము శుక్లవేదం సంబంధించిన అంశాలు చెప్పాము.
రంతి దేవుడు అనేటువంటి పేరు విన్నారు.
విన్నానండి.
మహాభారతంలోని భాగవతంలో వారి ప్రసక్తి ఉంటుంది. మహాదాత, మహానుభావుడు ఆయన. ఆయన చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంటుంది. మీకు మధ్యప్రదేశ్ లో చంబల్ అనేటువంటి లోయ, చంబల్ లోయలు బందిపోట్ల దొంగలు మీకు తెలుసు కదా.
విన్నాను విన్నాను.
చంబల్ అనేటువంటిది నది ఉంది. ఆ నదిని బట్టే దానికి చంబల్ లోయ అనే పేరు. లోయ అంటే నదిని బట్టే వస్తాయి పేరు. సింధు లోయ అంటే సింధుని బట్టే. సో చంబల్ అనేటువంటి నదికి వాస్తవమైనటువంటి పేరు చర్మణ్వతి.
చర్మన్వతి.
చరణ్మతి, చర్మణ్వతి అని రకరకాల చిన్న చిన్న అర్ధభేదాలతో వేద ఋగ్వేద కాలం నుంచి ఈ పేరు ఎందుకు వచ్చింది? రంతిదేవుడు ఎందుకు వచ్చిందో మహాభారతంలో రాశారు. ఎక్కడ రాశారు కూడా వివరంగా చెప్తానండి. అంటే మేము శాంపుల్ చెప్తున్నాం ఒకటి వారికి. అంటే మేము లోపలికి వెళ్తే చాలా వెళ్ళాల్సి వస్తుంది. మేము మీరు మమ్మల్ని పంపించదలుచుకుంటే మీ ఇష్టం, పంపించండి, నాకు అభ్యంతరం లేదు. మహాభారతంలో ద్రోణ పర్వంలో రంతిదేవుడి ప్రసక్తి ఉంది. ఆయన ఎన్ని ఆవులతో యజ్ఞం చేశాడంటే ఆ ఆవుల యొక్క నెత్తురు, ఆవుల యొక్క చర్మం నుంచి కారుతున్నటువంటి ద్రవాలు, అంటే ఆ నీరు, ఆ నీరు ఈ రక్తము ఇవన్నీ కలిపి నదిగా ఏర్పడింది కాబట్టి చర్మణ్వతి అని పేరు. అది దాని యొక్క స్థల పురాణం. వారు అక్కడ పెడితే అది చెప్తారు. అంటే యజ్ఞంలో చంపినటువంటి స్వర్గానికి కడితే చాలా పుణ్యం అది. మీకు మళ్ళీ నదిలో మునిగితే మీకు గొప్ప పుణ్యం వస్తుంది అనే తప్పద్దంలో మనం చెప్పలే. ఇది భారతంలో భాగవతంలో ఉంది. నేను పురాణం జోలికి కావాలన్నమాట. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఋగ్వేదము యజుర్వేదం దాటిన వెళ్ళలేదు, బ్రాహ్మణాలు కూడా వెళ్ళలేదని చెప్పాను. బ్రాహ్మణాలు కూడా వెళ్ళలేదు. ఉపనిషత్తు నుంచి ఒక మంత్రం మాత్రమే తీశాను, వేరే దాని జోలికి వెళ్ళలేదు.
అవును, చాలా క్లియర్ గా చెప్పారు.
ఎందుకంటే అసలు మీరు బయట రెండు మంత్రం ఏం చెప్తారు చూద్దాం. మీరు ఆగిపోతే ఆగిపోండి, మేము ఆగిపోతాం. మీరు దీన్ని పెంచాలి, నేను మీకు అంకితం అని చెప్తాను ఎపిసోడ్స్. మీరు కూర్చుని మీరు ఏమి చేయాలనుకుని మీరు ఏది పడితే అది మాట్లాడి ఏదో మీరు చొక్కా మొత్తం పట్టుకోలేదండి సుందర్ గారు, మీ చొక్కా ఎలా ఉందండి, మీ వేషం ఎలా ఉందండి, మీ గడ్డం ఎలా ఉందండి, లేకపోతే మీ తమ్మునేలు ఈ విధంగా ఉందండి, ఇలాంటి వీడియోలు చేస్తే మళ్ళీ మీకు అర్థమయ్యే భాషలో మీ తమ్మునేలు చూపించాల్సింది. ఆయన కూడా అండి మ్లేచ్చుడు అనేటువంటిది మామూలుగా మాట్లాడతాడు ముస్లిమ్స్ టాపిక్ వస్తే. మ్లేచ్చుడు అంటే అర్థం ఉందో ఒకసారి డిక్షనరీలో చూసుకోండి, అవసరం ఏం లేదు అన్నమాట. ఈ దేశం పౌరులు పట్టుకుని నాలుగు రకాలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ శబ్దాన్ని శుభ్రంగా వాడతాడు ఆయన. సంస్కారయుతంగా ఉంటుందని ఆయన అనుకుంటాడు, వాళ్ళకి తెలియక. ఆయన ఘనపాటి వారి దాంట్లో కూడా రకరకాలు ఉంటాయి. నేను కొన్ని పోనీ ఇప్పుడు ప్రతిదాన్ని పట్టుకుని వీడియోలు చేసుకుంటూ కూర్చోడానికి ఘనపాటి వారి మీద నాకు వారి శత్రువు కాదు, వారి మీద గౌరవం ఉంది. గౌరవం ఉంది చెప్తున్నాను, గౌరవం ఉంది. రెండు చేతులు జోడించబడి చూడొచ్చు. వారి మీద Venkata Chaganti ఎందుకండి ఇప్పుడు మీరు మమ్మల్ని నానా మాట్లాడతారు, ఎక్కడైనా చెప్తాను నేను. మీరు కుసంస్కారం, నీకు తల లేదా, నీకు బుర్ర లేదా, నీకు ఆ మాత్రం తెలియదా అని దురుద్దేశాలు అంటే కనుక వీడియో చేస్తే ఎలా వదిలిపెడతాం? ఖచ్చితంగా మాట్లాడతాం కదా. అందుచేత మేము పురాణాల జోలికి వస్తే చాలా లోతు కడతాం. ఎందుకు అంటారండి, ఈ చర్చ మీకు అంత ఇష్టంగా ఉందేమో వేరే విషయం. ఇకపోతే ఇంకొక మాట అండి, వారు చెప్పేది అలా ఉండుంటే,
అలా ఉండుంటే, అలా చెప్తుంటే, రాసుంటే
అలా అని ఈ మాట మామూలుగా మాట్లాడతారు. మొట్టమొదట మాట్లాడారు. ఎవరి గురించి మాట్లాడారు? ఎవరి గురించి మాట్లాడారు? సాయణాచార్యుల గురించి, రంగాచార్య వారి గురించి. అండ్ అలా ఉందో లేదో మీరు చూసుకోలేరా? ఇప్పుడు అలా ఉండుంటే, అలా రాసి ఉంటే అనేది మీ వీడియోని తీసి చూపించాలంటే ఈ ఇంటర్ సరిపోతుంది అన్నిసార్లు అన్నారు. నేను ఏమన్నానంటే సాయనుడు అలా రాసి ఉంటే, నా ప్రశ్న ఏంటంటే, ఏమండి Venkata Chaganti గారు, వేదాల మీద ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి సాయణాచార్యుడు ఆయన చిన్నవాడు అండి, చిన్నవాడా? ఆయన ఇవాళ మనిషి కాదు. బ్రిటిష్ వాళ్ళు లేకపోతే ఇంకోటి ఎవరో మ్యాక్స్ ముల్లర్లో మీ ఉద్దేశంలో నేను వాళ్ళని ఎవరిని అవమానించను, నాకు ఆ ఉద్దేశం లేదు. నేను కావాలని వాళ్ళని కోట్ చేయట్లేదు, ఎందుకంటే మీరు మళ్ళీ వేరే ఇంట్రెస్ట్ అంటే వ్యూవర్స్ ని మీరు తప్పుదారి పట్టిస్తారన్న ఉద్దేశంతో నేను కావాలని ఇండియన్ థింకర్స్, ఇండియన్ ఫిలాసఫర్స్ కాబట్టి పరిమితం అవుతున్నాను. నేనేమంటానంటే 14వ శతాబ్ది నాటి మనిషి అండి, 600 ఏళ్ళ క్రితం విద్యారణ్య స్వామి విజయనగర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి హరిహరరాయలు, బుక్కరాయలు అనేటువంటి వాళ్ళని వాళ్ళు కూడా ఈ ముస్లిం మతంలో కన్వర్ట్ అయ్యారని చెప్తారు.
వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి వాళ్ళని హరిహర రాయల బుక్కరాయలని పేరు పెట్టి మా మాధవాచార్యులు అనేటువంటి మహానుభావుడు వారు విద్యారణ్య స్వామిగా సన్యాసాశ్రమంలో స్వీకరించి పేరు మార్చుకున్నారని చెప్తారు. ఆ మహానుభావుడు వారి సోదరులు సాయణాచార్యులు. సాయణాచార్యులు వారు లేకపోతే హిందూ మతంలో ఇప్పుడు వేదానికి ఇంతటి వైభవం, ఇంత ప్రశస్తి కొంచెం తగ్గేదేమో అంటే మరి కోపడతారు నాకు తెలియదు. అప్పుడే చెప్తున్నాను నేను, సాయణాచార్యుల కృషి చిన్నది కాదు. 100కు పైగా పుస్తకాలు రాశాడని చెప్తారు ఆయన. అన్ని వారు రాసి ఉండవచ్చు. మన శంకరాచార్యుల గురించి ఏ విధంగా ఉందో ఆ విధంగా సాయణాచార్యుల వారు అన్ని వారు రాసి, వారి శిష్యులు రాసి ఉండొచ్చు, వారి సోదరులు రాసి ఉండొచ్చు. సాయణ మాధవుడు అని సాయణాచార్యుల కొడుకు సర్వదర్శన సంగ్రహం అని అద్భుతమైన పుస్తకం రాశాడు ఆయన. మహానుభావుడు, ఆయన ఒక మహానుభావుడు, మాధవాచార్యులకు మహానుభావుడు, సాయణాచార్యులకు మహానుభావుడు, సాయణ మాధవులు మహానుభావుడు, వీళ్ళంతా కూడా గొప్ప మహాకృషి చేసినటువంటి వ్యక్తులు. సాయణాచార్యులు వారి యొక్క చతుర్వేదాలకి వారి వ్యాఖ్యానం, అలాగే వేదాంగాలకి అన్నిటికీ వారు తీసినటువంటి వ్యాఖ్యానానికి చాలా ప్రతిష్ట ఉంది. దాంట్లో పొరపాట్లు ఉండొచ్చు, నేను తప్పట్లు. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నేను సాయణాచార్యుల వారిని ప్రతి మాట నేను సాయణాచార్యులు గారిని ఎవరి విధంగా పూర్తిగా అంగీకరించమని నేను చెప్పట్లేదు. నేను అంగీకరించను, నేను చెప్తున్నాను, నాకు నచ్చినవి నేను తీసుకుంటాను, నేను నాకు ఆమోదయోగ్యంగా అనిపించిన నేను స్వీకరిస్తాను, వదిలేయాల్సిన వదిలేస్తాను, నాకేం ఇది లేదు. కానీ సాయణాచార్యుల వారి గురించి నేను మాట్లాడుతుంటే ఒకే ఒక శ్లోకం గురించి మీరు మాట్లాడుతూ ఆయన రాసుంటేనే బదులు ఏమంటే సాయణాచార్యుల పుస్తకం మీ దగ్గర లేదా, లేకుండానే వేదిక యూనివర్సిటీ పెట్టారని నేను ఆశ్చర్యపోతాను. అన్ని అర్థాలు వెంకట చకటిగానే చెప్తారు కానీ ఇంకెవరు ఏం అక్కర్లేదా? సాయణాచార్యులు అక్కర్లేదు, శంకరాచార్యులు అక్కర్లేదు, రామానుజాచార్యులకు వాళ్ళు రాసిన భాష్యాలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఘనపాటి వారు అడుగుతాను, రాసి ఉంటే ఉండుంటే ఎందుకండి బాధ? రాశారు ఈ విధంగా ఉంది అనే మాట రావాలి. ఆ వాయిస్ ఫస్ట్ నుంచి రాలేదు వెంకట చాగంటి గారు. అసలు సాయణాచార్యుల వారు చేసినటువంటి నేరం ఏంటంటే, రంగాచార్యుల వారు రాసినటువంటి మాట నా గుండెకి చాలా ఇదిగా అనిపించింది ఆయన ఆవేదన. ఆ రోజుల్లో ఆయన గుర్తుపట్టారు, అది రాజకీయ నినాదం గోవత లేదు, నరబలి నుంచి నారికేళ బలి దాకా అనే మాట వారు వాడారని మీకు గుర్తుందా? నరబలి నుంచి నారికేళ బలి దాకా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయని చెప్పారు కదా. ఇది రంగాచార్యులు వారు రాసినటువంటి అథర్వణ వేద సంహిత అనువాదం యొక్క మొదటి భాగం. మొదటి భాగంలో వారు రాసిన ముందు మాటలు సాయణాచార్యుల గురించి రాసింది చెప్తాను. వారు గతంలోనే గత వీడియోలో చాలా వివరంగా విస్తారంగా సబ్జెక్ట్ వచ్చింది. దాంట్లో వారు చెప్పింది అసలు గోమాత గతంలో ఉండేది, ఇప్పుడు లేదు, అది మనం దాటి ముందుకు వచ్చాం. నరబలి ఉన్నది, నరబలి నుంచి నారికేళ బలి దాకా వచ్చాం మనం. ఆ రోజులన్నీ వెళ్ళిపోయినాయి, అవన్నీ అవసరం లేదు అంతే. కరెక్ట్ ఆర్గ్యుమెంట్ అది. దాన్ని చాలా మంది చెప్తున్నారు అదే మాట. మధ్వాచార్యుల వారైతే పిండి బొమ్మ చేసుకుని ఇంకో రకంగా రకరకాల ప్రత్యామ్నాయ పద్ధతులు వచ్చినాయి మనం, అది కూడా మాట్లాడుకుందాం మనం. అయితే వారు చెప్తున్నారు సాయనాచార్యుడు ఒక్కడే చతుర్వేద వ్యాఖ్యాత.
ఈ పేజీ నెంబర్ అంటే 15వ పేజీ నెంబర్.
చెప్పండి. 15వ.
ఇది ముందు మాటలోనే వస్తుంది ఈ మాట.
ఓకే.
చాలా విస్తారమైన ముందు మాట రాశారు. సాయనాచార్యులకు సంబంధించిన భాగం చెప్తాను నేను. సాయనాచార్యుడు కృపాలుడు, చాలా గొప్ప మాట రాశారు. అతడు పూర్వ ఉత్తర మీమాంసలను సంగ్రహంగా వ్యాఖ్యానించాడు. వేదాలకు అర్థం చెప్పడానికి ఉద్యమించాడు. ఆముష్మిక ఫలాలను ప్రసాదించే మూడు వేదాలను వ్యాఖ్యానించాడు. ఇప్పుడు అనేక ఆముష్మిక ఫలాలను ప్రసాదించే నాలుగో వేదాన్ని వ్యాఖ్యానిస్తున్నారు అని ఈ యొక్క అథర్వణ వేదం గురించి మాట్లాడేటప్పుడు అథర్వణ వేదం వ్యాఖ్యానించే ముందు చెప్పిన చివరి రెండు శ్లోకాలను, మొదటి 8 శ్లోకాలను హరిహర బుక్కరాయలను కీర్తించి హరిహరుడు తనను అథర్వణ వేదం వ్యాఖ్యానించమని కోరారని చెప్పారు. హరిహర రాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. విజయనగర సామ్రాజ్యం లేకపోతే మనం చాలా నష్టం కలిగేది. సాయనాచార్యుడు ఒక్కడే చతుర్వేద వ్యాఖ్యాత. అతని వ్యాఖ్యానం లేని వేదం అర్థం కాదు వారి అభిప్రాయం. భారత దక్షిణాపథాన్ని తురుష్కులు సుమారుగా ఆక్రమించిన కాలం అది. అప్పుడు విద్యారణ్యుడు భారత ధర్మాన్ని రక్షించడానికి హరిహర బుక్కరాయలచే విజయనగర సామ్రాజ్యం స్థాపింపజేశారు. రాజుల పోషణలో సాయనాచార్యులు వేదాలకు భాష్యం రాశారు. ప్రాక్ పాశ్చాత్య విద్వాంసులందరూ సాయన భాష్యంతోనే వేదాన్ని అర్థం చేసుకున్నారు. ఈ వేదం అన్ని చోట్ల వెళ్ళిపోయింది. ఈ సాయనాచార్యులు వారు రాసినటువంటి అర్థం అన్ని చోట్లకి వెళ్ళి ఆ ప్రపంచం అంతా కూడా ఆ రకమైనటువంటి దాన్ని అర్థం చేసుకోవడానికి వీలైంది.
సాయనాచార్యులు రాసిన తర్వాత అంత గొప్ప కంట్రిబ్యూషన్ ఉంది సాయనాచార్యులు.
పాశ్చాత్య ఆధునిక భారత వేద విద్వాంసులు ఆధునిక పాత వాళ్ళు కాదు, గత శతాబ్దం వాళ్ళు కాదు, ఇప్పుడు కొత్త బ్యాచ్ వీళ్ళు సాయనుడిని తీవ్రంగా విమర్శించారు. దీన్ని తిన్న ఇంటి వాసాలే లాగాడు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెడుతున్నారు. మీకు వేదం అనేది ఎస్టాబ్లిష్ అయింది, అంత వర్క్ చేసింది ఆయన. ఇప్పుడు ఆయనకే మీరు చెప్తున్నారు, మీరు వ్యాఖ్యాతలు మీరు ఎవరు కూడా వ్యాఖ్యానించలేదు, మీరు అంత పని చేయలేదు. ఇప్పుడు ఆయన ఉద్దేశాలు ఎందుకంటే బాగా ఈయనైతే నేను ఆయన ఏంటి పచ్చి బూతులు వేసాడు, ఆ పదాలు అలా వాడకూడదు సాయనాచార్యుల పట్ల వాడాడు. వారు అడుగుతున్నారు, సాయనుడు చేసిన పాపం ఏమి? ఈ మాట నాకు అసలు చాలా బాగా అనిపించింది. సాయనుడు చేసిన పాపం ఏమి? అతడు వినియోగంలో యజ్ఞ విధిని పశుబలిని వివరించాడు. వివరించిన ప్రతిదానికి పూర్వ ప్రమాణాలు చూపాడు, అంతకుముందు ఎక్కడుందో చూపారు. పాశ్చాత్య విద్వాంసులు వేదాన్ని విక్రయించడమే ధ్యేయంగా కలిగిన వారు, ధ్యేయంగా కలిగిన వారు పశుబలి వారికి పశుహింసగా తోచింది. దాని ఆధారంగా వేద పాలుల జీవితం ఆటవికంగా వ్యాఖ్యానించడానికి చేతికి అందింది. వాస్తవంగా వేదంలో ఎక్కడ ఆర్యజాతి లేనే లేదు అని వారు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, పాశ్చాత్య విద్వాంసులు వేదాన్ని అటవిక జీవనం అన్నారు కదా, అది భారత విద్వాంసులకు తలవంపులైంది. వినియోగం విధించినందుకు వారు సాయనాచార్యులు తిట్టిపోశారు. వినియోగం అంటే ఈ పశు హింస అది. పాశ్చాత్యులు ఇంకా మనకు ఏలికలు కదా అంటే ఇప్పటికీ మన మనసులో వాళ్ళే ఉన్నారు. రంగాచార్య గారు చెప్పారు, మనకు వచ్చింది అనుకుంటున్న స్వాతంత్రం తూతు మంత్రమే కదా, అందువల్ల పాశ్చాత్య ప్రభావం గల భారత విద్వాంసులు, ఈ మాట సరిపోతుంది వీళ్ళిద్దరికి. పాశ్చాత్య ప్రభావం గల భారత విద్వాంసులు వేదానికి సాయనేతర ఆధ్యాత్మిక అర్థాన్ని తోడడానికి ప్రయత్నిస్తున్నారు. మరొకసారి వాక్యం చెబుతాను, పాశ్చాత్య ప్రభావం గల భారత విద్వాంసులు వేదానికి సాయనేతర ఆధ్యాత్మిక అర్థాన్ని తోడడానికి ప్రయత్నిస్తున్నారు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.